హరే కృష్ణ. అందరికీ నమస్కారం. ఆండాళ్ దివ్య తిరువడిగళే శరణు. తిరుప్పావై 27వ పాసురం. கூடாரை வெள்ளும் சீர் கோவிந்தா, உந்தன்னை பாடி பறை கொண்டு யாம் பெரு சம்மானம் நாடு புகழும் பரிசினால் நன்றாக சூடகமே தோள்வளையே தோடே செவிப்பூவே பாடகமே என்றனை பலகலனும் யாமினிவோம் ஆடை இடுப்போம் அதன் பின்னே பால் சோர மூடனை பெய்து முழுங்கை வரிவார கூடியிருந்து கிளிரிந்தேலோரெంబావాయ్. ఈ పాసురంలో ఏమవుతుందంటే, ఇక్కడే ఆండాళ్ తల్లి పాయసం గురించి చెబుతారు. గోపికలు అంటారు, కృష్ణ, మేము మీకోసం పాలు, బియ్యం, చక్కెరతో పవిత్రమైన పాయసం వండుతాము. 108 గంగాళాల నీటితో మీకు అభిషేకం చేస్తాము. ఇది నిజంగా 108 నదులు తీసుకురావడం కాదు. మనలోని 108 లోపాలు, 108 కోరికలు, 108 అహంకార భావాలు అన్నీ కడిగి స్వచ్ఛమైన మనసుతో దేవుడికి అర్పించడమే. పాయసం అర్థం బియ్యం అంటే మన కర్మలు, పాలు అంటే పవిత్రత, చక్కెర అంటే ప్రేమ. ఇవన్నీ కలిస్తే భక్తితో చేసిన జీవితం అవుతుంది. ఈ పాసురం చెప్పే సందేశం ఏమిటంటే, దేవుడికి ఇష్టమైన నైవేద్యం వంటకాల్లో కాదు, మన హృదయాల్లో ఉంటుంది. భగవంతుని కృపతో మీ శ్వేత. ధన్యవాదాలు. హరే కృష్ణ.